మనుషుల స్వభావం రెండు రకాలు. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు. అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. ఎవరెంత చనువిచ్చినా నువ్వు నీ హద్దుల్లోనే ఉండు. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, దాటితే విధ్వంసం. కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వాటితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మనవాళ్ళు కాలేరు. ఆవేశంలో ఆలోచించకుండా నోరు జారకు. పెదవి దాటిన మాట ఈటికంటే బలంగా దిగుతుంది. నరం లేని నాలుక అన్న మాటకు నరాలన్నింటికీ జీవం పోసే గుండె తీవ్రంగా గాయపడుతుంది. డబ్బు దాచుకునే వాళ్ళ దగ్గర ఉండటానికి ఇష్టపడదు. దాన్ని రెట్టింపు చేసే వాళ్ళ దగ్గర ఉండటానికి మాత్రమే ఇష్టపడుతుంది.